అన్నమయ్య కీర్తన. భక్తి కొలది వాడే పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి దానే ఇచ్చు భువి పరమాత్ముడు, భుక్తి ముక్తి దానే ఇచ్చు భువి పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి దానే ఇచ్చు భువి పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు. పుట్టిన వారిచే బిడ్డ పరమాత్ముడు, పట్టిన వారిచే బిడ్డ పరమాత్ముడు, బట్ట బయటి ధనము పరమాత్ముడు, పట్టిన వారిచే బిడ్డ పరమాత్ముడు, బయటి బట్టి ధనము పరమాత్ముడు, బట్ట బయటి ధనము పరమాత్ముడు, పట్టపగటి వెలుగు పరమాత్ముడు, పట్టపగటి వెలుగు పరమాత్ముడు, ఎట్టనెదుటనే ఉన్న డిదే పరమాత్ముడు, ఎట్టనెదుటనే ఉన్నాడిదే పరమాత్ముడు, పట్టపగటి వెలుగు పరమాత్ముడు, ఎట్టనెదుటనే ఉన్న డిదే పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి దానే ఇచ్చు భువి పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు. పచ్చిపాలలోని వెన్న పరమాత్ముడు, పచ్చిపాలలోని వెన్న పరమాత్ముడు, బచ్చన వాసిన రూపు పరమాత్ముడు, బచ్చన వాసిన రూపు పరమాత్ముడు, బచ్చు చేతి ఒరగల్లు పరమాత్ముడు, బచ్చు చేతి ఒరగల్లు పరమాత్ముడు, ఇచ్చ కొలది వాడు ఓ ఈ పరమాత్ముడు, ఇచ్చ కొలది ఇచ్చ కొలది వాడువో ఈ పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి దానే ఇచ్చు భువి పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి దానే ఇచ్చు భువి పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు. పలుకులలోని తేట పరమాత్ముడు, పలుకులలోని తేట పరమాత్ముడు, ఫలించు నిందరికి పరమాత్ముడు. పలుకులలోని తేట పరమాత్ముడు, ఫలించు నిందరికి పరమాత్ముడు. బలిమి శ్రీ వెంకటాద్రి పరమాత్ముడు, బలిమి శ్రీ వెంకటాద్రి పరమాత్ముడు. ఆ ఆ ఆ ఆ బలిమి శ్రీ వెంకటాద్రి పరమాత్ముడు, ఎలమి జీవుల ప్రాణ మీ పరమాత్ముడు, ఎలమి జీవుల ప్రాణ మీ పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి దానే ఇచ్చు భువి పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి దానే ఇచ్చు భువి పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు, భక్తి కొలది వాడే పరమాత్ముడు.